హిందూపురంలో వైయస్ఆర్‌సీపీ కార్యాలయంపై టీడీపీ గుండాల దాడి జరిగిన రోజున ఎమ్మెల్యే బాలకృష్ణ నియోజకవర్గంలోనే ఉన్నారని, ఆ స్థాయిలో విధ్వంసం సృష్టించినా ఆయన కనీసం మాట్లాడలేదంటే తన ప్రోద్బలంతోనే దాడి జరిగినట్లు స్పష్టంగా తెలిసిపోతుందని ఉషాశ్రీ చరణ్, హిందూపురం నియోజకవర్గ పార్టీ ఇన్ఛార్జి దీపిక తేల్చి చెప్పారు.
నాకు వెళ్ళిన వెంటనే చాలా షాక్ అయినాను. ఎందుకంటే నిజంగా ప్రజాస్వామ్యం ఉందా లేదా, డెమోక్రసీ ఉందా లేదా, ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గవర్నమెంట్ ఉందా లేదా అని నిజంగా చాలా బాధ అయింది. ఎందుకంటే మనము కూడా గతంలో కూడా 2019 నుంచి 2024 వరకు మనము కూడా రూలింగ్లో ఉన్నాం. అయితే జగన్మోహన్ రెడ్డి గారు మమ్మల్ని అందరినీ కూడా చాలా డిసిప్లిన్గా మాట్లాడి చెప్పినారు. డిసిప్లిన్ పాటించండి, ఎలక్షన్ ఉన్నప్పుడు మాత్రమే రాజకీయం చేయండి, మిగతా సమయంలో ఖచ్చితంగా మీరు కులాల అతీతంగా, పార్టీలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా అందరికీ కూడా టీడీపీ వాళ్ళు అసలు వాళ్ళు మనకు ఓటు వేయలేదని తెలిసినా కూడా వాళ్ళ ఇంటికి సంక్షేమ పథకాలు అందించి వాళ్ళని గౌరవించే కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. ఎందుకంటే రాజు అనేవాడు అందరికీ కూడా సమన్వయ న్యాయం చేయాలని జగన్మోహన్ రెడ్డి గారు నమ్మినారు కాబట్టి ఆ రోజు అటువంటి రామరాజ్యం చూసాం. ఈ రోజు ఇంత జరిగినా కూడా బాలకృష్ణ గారు ఆ రోజు కాన్స్టిట్యున్సీలో ఉన్నారు, ఎక్కడ కూడా ఒక స్టేట్మెంట్ చెప్పలేదు, ఎక్కడ కూడా ఒక స్టేట్మెంట్ కూడా విడుదల చేయలేదు. అదేవిధంగా హోమ్ మినిస్టర్ అనిత గారు ప్రతి దానికి కూడా చిన్న చిట్గా కూడా ఆమె రెస్పాండ్ అవుతూ బురద చెల్లె కార్యక్రమంలో ఆమె ఫస్ట్ ఉంటుంది. ఈరోజు వీడియో కూడా రిలీజ్ చేసినాం. టీడీపీ గుండాలు ఎవరైతే వచ్చినారో విత్ ఫేసెస్ ఐడెంటిఫికేషన్ వీడియో కూడా రిలీజ్ చేసినా కూడా ఇంతవరకు ఒక 16 మంది పైన మాత్రమే ఎఫ్ఐఆర్ కట్టడం జరిగింది. మిగతా వాళ్ళ గురించి అడిగితే మేము అదర్స్ అని పెట్టడం అని డిఎస్పీ గారు స్వయంగా చెప్పడం జరిగింది. ఈరోజు నేను ఒకటే అడుగుతున్నాను, అంటే బీసీ పిల్లల్ని, అదేవిధంగా కార్యకర్తల్ని, వైయస్ఆర్‌సీపీ లీడర్స్ని వాళ్ళందరినీ కూడా టార్గెట్ చేస్తే మీకు ఓట్లు పడవండి. ఓటు కావాలన్నా మీరు ఏదైనా ఒక రకంగా డెవలప్మెంట్ చేయాలి, సంక్షేమ పథకాలు చేయాలి, అందరూ కూడా సమన్వయ న్యాయం చేయాలి. అది మీరు చేస్తే మాత్రమే మీకు ఓటు రూపంలో అది ఒక పలకపడి ఉంటుందే తప్ప, ఎప్పుడైతే మీరు వైయస్ఆర్‌సీపీ పార్టీల అధికారంలో వచ్చిన నుంచి కూడా వైయస్ఆర్‌సీపీ కార్యకర్తల పైన, లీడర్స్ పైన మీరు దాడులు చేస్తూ, అరెస్ట్ చేస్తూ, చిన్న సోషల్ మీడియా ద్వారా మిమ్మల్ని క్వశ్చన్ చేసినా కూడా మీరు కేసు బనాయించి నిన్న కారుమూరి వెంకటరెడ్డి గారిని కూడా మీరు అరెస్ట్ చేయడం జరిగింది. అంటే ప్రశ్నించే ప్రతి గొంతుని కూడా మీరు అరెస్ట్ చేస్తారంటే ఆ ఒక్క లిస్టు చాలా నెవర్ ఎండింగ్ లిస్ట్లో మీరు ఉంటారు. కాబట్టి ఈరోజు నారా లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి ఒకటే అడుగుతున్నాం, దయచేసి మీరు దీనిపైన స్పందించాలి, మీరు మాట్లాడాలి. హోమ్ మినిస్టర్ అనిత గారు కూడా తగ్గ మీరు న్యాయం చెప్పాలి ఈ మాటకి. ఎందుకంటే మేము పోయి కంప్లైంట్ పెట్టిన వెంటనే మళ్ళా మీరు ఎవరైతే పిల్లలు ఉన్నారో వాళ్ళపైన మీరు ఈరోజు యూత్స్ అందరి పైన మీరు అట్రాసిటీ కేసు కట్టారు. అదేవిధంగా 307 కేసు కూడా బనాయించినారు. అసలు వేణురెడ్డి గారు he is not at all in the స్పాట్లోనే లేరు. అయినా కూడా ఆయన పైన హిందూపూర్ ఇన్ఛార్జ్
మండల్ కన్వీనర్స్ మరియు కొంతమంది లీడర్స్ వచ్చి దాదాపు 50 నుంచి 70 మంది వచ్చి ఆ లీడర్స్తో పాటు కార్యాలయంని ధ్వంసం చేసిండేది అందరికీ రాష్ట్రం మొత్తంగా తెలుసు. ఇంతవరకు టీడీపీ నాయకులు ఇటువంటి చర్యలకి పాల్పడి ఒక్క టీడీపీ నాయకుడు కూడా దీనిపైన స్పందించలేదు. వాళ్ళకి ఎవరికి ఇది కరెక్ట్ కాదు అని అనిపించలేదు. Opposition ruling party CM Lokesh Babu గారు, అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యే బాలకృష్ణ గారు కూడా దీనిపైన స్పందించలేదు. ఇంతవరకు స్పందించడము పక్కన పెడితే వాళ్ళు ఇంతవరకు ఏ యాక్షన్ కూడా తీసుకోలేదు. ఆడ ఉన్నటువంటి మన వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఎవరైతే అడ్డుకున్నారో వాళ్ళ పైన తిరిగి కేసు పెట్టినారు. అది 307 మరియు SC ST atrocity cases ఇలాంటివన్నీ పెట్టినారు. ఎంతవరకు న్యాయమని నేను అడుగుతా ఉన్నాను. లేకుండా ఉండే వాళ్ళ పైన కూడా ఆ రోజు కేసు అనేది వీళ్ళు కట్టించుతున్నారు. వేర్ is లా అని నేను అడుగుతాను ఈరోజు. దీనిపైన ప్రతి ఒక్కరు స్పందించినారు. అయినప్పటికీ రాష్ట్ర వ్యాప్తంగా స్పందించినప్పటికీ కూడా ఒక్క టీడీపీ లీడర్ కూడా దీనిపైన కరెక్ట్ కాదు అని ఒక స్టేట్మెంట్ కానీ ఏదో ఒక స్టేట్మెంట్ కానీ ఇవ్వలేదు. దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను. రాబోయే రోజుల్లో ఇలాగే మీరు రెడ్ బుక్ రాజ్యాంగాన్ని నడిపితే ఏ ఒక్క ప్రజలు ఊరుకుండేది లేదు. ప్రతి ఒక్క మీ మూవ్మెంట్ ని ప్రజలందరూ గమనిస్తా ఉన్నారు. ప్రతి ఒక్కరికి తెలుస్తా ఉంది టీడీపీ వాళ్ళు ఒక రెడ్ బుక్ రాజ్యాంగం అనేది ప్రతి ఒక్క చోట జరుపుతా ఉన్నారు. ఒక గొంతు ఏదైతే మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉందో మీరు దాన్ని కేసులు పెట్టి నొక్కేస్తా ఉన్నారు. ఈరోజు ఎంతమంది పైన కేసు పెడతారని నేను ఈరోజు మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నాను. ఇది కరెక్ట్ కాదు అని నేను తెలియజేస్తూ, ఏదైతే న్యాయం ఉందో ఖచ్చితంగా పోలీస్ ఫోర్స్ వాళ్ళు దయచేసి న్యాయం చేయాలా అని టీడీపీ లీడర్స్ ఎవరైతే ఉన్నారో దీనిపైన స్పందించాలి. ఎందుకంటే ఒక పార్టీ కార్యాలయాన్ని పట్టపగలే వచ్చి మీ లీడర్స్, మీ టీడీపీ లీడర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వచ్చి పగలగొట్టి వాళ్ళతో ఆయుధాలు ఏమిటంటే ఆడున్నటువంటి స్టీల్ చైర్లు, ఆడున్నటువంటి వాజు కట్టలు ఏదైతే ఉందో అవే వాళ్ళు ఎత్తుకొని దాన్ని మారణాయుధంగా వాడి పగలగొట్టినారు. మీకు కరెక్ట్ అనిపిస్తుందా టీడీపీ లీడర్స్? ఈరోజు నేను మిమ్మల్ని